అవంతి కళాశాలలో చదువుకోవడం మాకు మా సొంత ఇంట్లో ఉన్న అనుభూతిని కలిగించేలా ఉంది అని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. అవంతి ఇంజనీరింగ్ కళాశాల తగరపు వలసలో ఈరోజు అవంతి సంస్థల అధినేత Muttamsetti Srinivasa Rao ఆధ్వర్యంలో Pharma Nautical Sciences Freshers Day two K అలాగే ఇరవై ఐదు సంవత్సరాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అవంతి విద్యా సంస్థల అధినేత Muttamsetti Srinivasa Rao మాట్లాడుతూ, ప్రపంచంలో ప్రతి మనిషికి తాను అనుకున్నది సాధించాలనే తపన ఉంటుంది. కానీ అలా అనుకున్న వారిలో కొంతమంది మాత్రమే తాము అనుకున్న లక్ష్యం వైపు నిష్ఠగా పయనించి చివరకు విజయం సాధిస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అవంతి ఫార్మసీ సైన్సెస్ కళాశాల ప్రిన్సిపల్ కె పూర్ణ నాగశ్రీ, హెచ్ఆర్ఏ చంద్రశేఖర్ పాల్గొన్నారు.
I request everyone to felicitate our Professor G. Girija Shankar sir, A U Commerce, Visakhapatnam.
నేను ఒక ప్రైవేట్ కాలేజెస్ ఓనర్ అయినా కూడా మరి నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, గవర్నమెంట్ కాలేజ్ చదువుకున్నాను. అంటే నా ఉద్దేశం అంటే మీ అందరికీ చెప్పడం, గవర్నమెంట్ సంస్థల్లో పనిచేసే వైద్యులు కానీ, అలా సార్ కూడా ఇక్కడ మన పక్కనే ఉన్నారు ఆంధ్ర యూనివర్సిటీ ప్రిన్సిపల్ గారు, మరి వీరందరూ కూడా ఎంతో ఒక ఉన్నతమైనటువంటి క్వాలిఫికేషన్స్, ఒక మంచి ఎక్స్పీరియన్స్, ఒక మంచి డెడికేషన్తోనే పనిచేసే వ్యక్తులు. కాబట్టి కాబట్టి ముఖ్యంగా ఈ కరోనా వచ్చిన తర్వాత ఈ పీపుల్లో కూడా అవేర్నెస్ చాలా పెరిగింది, పబ్లిక్లో కూడా. ఎందుకంటే మందుల పట్ల, మందులు వాడకం పట్ల కూడా అవగాహన. మొన్న ఎక్కడ చూశాను నేను, ఒక యాంటీబయాటిక్స్ వాడటం వలన ఒక స్టేజ్.